శుక్రవారం ప్లస్ సంకట చతుర్థి విశిష్టత గురించి ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. జై గణేష దేవాయ నమః. ఈరోజు రెండు శుభదినాలు కలుస్తున్నాయి. శుక్రవారం అంటే లక్ష్మీదేవి పూజ దినం, అలాగే సంకట చతుర్థి అంటే గణపతి స్వామి పూజ తిథి. ఈ రెండు కలిసినప్పుడు ఏర్పడే ఒక పవిత్రమైన యోగం లక్ష్మీ గణపతి యోగం. ఈ రోజు పూజ చేసిన వారికి ధన సంపద, విజయం, శాంతి అన్నీ కలుగుతాయి. ఇప్పుడు దీని వెనక ఉన్న విశిష్టత, పూజా విధానం తెలుసుకున్నాం. శుక్రవారం రోజు మహాలక్ష్మి దేవిని పూజిస్తే దరిద్రం తొలగి ధన సంపద పెరుగుతుంది. సంకట చతుర్థి రోజు వినాయకుని పూజిస్తే అన్ని అడ్డంకులు తొలగి అలాగే కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇవి రెండు ఒకే రోజు వస్తే గణపతి లక్ష్మీ శక్తులు కలిసి భక్తిని సంపూర్ణ సుఖం అలాగే ఐశ్వర్యం ప్రసాదిస్తాయి. శాస్త్రాలతో దీనిని సంపద సంకట చతుర్థి అంటారు. ఈ రోజు చేసిన పూజ, వ్రతం, జపం అత్యంత శ్రేష్టమైనది, సద్గుణ ఫలితాలు ఇస్తుంది. అలాగే పూజా విధానం తెలుసుకున్నాం. ఉదయం స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి మొదట గణపతి పూజ చేయాలి. ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. తర్వాత లక్ష్మీదేవిని పూజ చేసి ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని జపించాలి. మోదకులు, దర్భాగడ్డి, పాలు, చింతపండు పళ్ళు మొదలైనవి సమర్పించాలి. రాత్రి చంద్ర దర్శనం తర్వాత ఉపవాసం విరమించాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి అంటే, ఈరోజు పూజ చేసిన వారికి అడ్డంకులు తొలగి పనులు స సత్ఫల ఫలితాలు ఇస్తాయి. ధన సంపద, ఐశ్వర్యం పెరుగుతుంది. దాంపత్య సుఖం అలాగే కుటుంబ శాంతి లభిస్తుంది. వ్యాపారంలో ప్రగతి, మానసిక ప్రశాంతత వస్తుంది. ఇది గణపతి లక్ష్మికి అనుగ్రహ అనుగ్రహం కలిగించే దినం. భక్తి విశ్వాసంతో పూజిస్తే సంకటాలు తొలగి సుఖాలుగా మారుతాయని భక్తులు విశ్వసిస్తారు. అలాగే ఈరోజు అత్యంత పవిత్రమైన మంత్రం ఏంటి అంటే, వక్రతుండ మహాకార్య సూర్యకోట సమప్రద నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. శుక్రవారం సంకట చతుర్థి రోజు పూజించడం అంటే అడ్డంకులు తొలగించి ఐశ్వర్య ద్వారా ద్వారాలు తెరపడం. గణపతి స్వామి ఆశీర్వాదం, లక్ష్మీదేవి కృప ఇవి రెండు కలిపిన రోజు. ఈరోజు ఆ ఇద్దరి కృప మీ మీద ఉండాలని కోరుకుంటున్నా. జై గణేష దేవాయ నమః, జై మహాలక్ష్మి దేవాయ నమః. ఇలాంటి పవిత్రమైన దినాల విశిష్టలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భక్తి భావాన్ని ఎప్పుడూ మీతోనే ఉంటుంది. Thank you for watching this video.